హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల తొంభై నాలుగవ నామం, ఆరు అక్షరాల నామం సాగరమేఖల. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం సాగరమేఖలాయైనమః అని చెప్పుకోవాలి. సాగరములనే అంటే సముద్రాలనే వడ్డాణముగా కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకోవాలి. మేఖల అంటే వడ్డాణం. ఇక్కడ మేఖల అంటే హద్దు అని కూడా మనం ఒక అర్థంగా చెప్పుకోవచ్చు. గొప్ప రాజ్యాన్ని, విశాలమైనటువంటి విస్తార రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు సముద్రమే హద్దుగా కలిగి పాలించారు అని చెప్పేవాళ్ళు. అఖండ భూమండలానికి చక్రవర్తులైన వారి గురించి ప్రస్తావన చేసేటప్పుడు సాగర మేఖల అంటారు. రాజ్యలక్ష్మి యొక్క ప్రయోజనం విస్తారం. శత్రురాజ్యాల దాడికి అసలు దాంట్లో అవకాశమే లేనటువంటి విస్తారం. సాగరము అవధిగా కలిగినది అని చెప్పి భూదేవిని రూపంగా కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. వసుంధర అంటే భూదేవి. రాజ్యం ఇవ్వడమే కాకుండా రాజ్య సంబంధమైనటువంటి భూశక్తి కూడా జగదంబయే. భూదేవి రూపంలో ఉన్న తల్లి కూడా అమ్మే అనే విషయం ఇక్కడ మనకి ప్రస్తావన చేస్తోంది. ఇంకొక భావం ఉంది, అది అమ్మ విశ్వరూపాన్ని చేసేటువంటి భావన. వితల, అతల, సుతల అనేటువంటి లోకాల వరుసలో భూమికి కటిస్థానం వచ్చింది. ఆవిడ భువనేశ్వరి. సమస్త లోకాలకు ఈశ్వరిగా ఉన్నదే రాజరాజేశ్వరి. భువనాలన్నీ కూడా ఆ తల్లి దగ్గరే ఉన్నాయి. కనుక సరిగ్గా పృథ్వీ కటి దగ్గరకు వచ్చింది. ఆ కటి, ఆ సాగర మేఖల అన్నదానికి మనం ఇలా కూడా అర్థం చెప్పుకోవచ్చు. ఆ పృథ్వీ చుట్టూ ఉన్నటువంటి సముద్రం కటి చుట్టూ ఉంటున్నటువంటి వడ్డాణంలాగా ఉందిట. ఇది అమ్మవారి సాగర మేఖల నామానికి అర్థం చేసుకోవాల్సిన భావన. నడుము భాగం పృథ్వీ కనుక సాగరమేఖల అన్నారు. ఇంతవరకు అమ్మ విరాట్ స్వరూపం యొక్క భావన చెప్పింది చెప్పారు. ఓం ఐం హ్రీం శ్రీం సాగరమేఖలాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.